ముందుగా vedika tv ప్రేక్షకులకు స్వాగతం. vedika tv చేపడుతున్న సర్వే ఏదైతే ఉందో అది కేవలం ప్రజల అభిప్రాయాలు మాత్రమే, vedika tv అభిప్రాయం కాదు. ఇందులో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా సూర్యాపేటలో ఉన్నటువంటి కొత్త బస్ స్టాండ్కి రావడం జరిగింది. మరి ఇక్కడి నుంచి ప్రజలు నేరేడుచెర్ల టు మిర్యాలగూడ, భీమారం టు మిర్యాలగూడ, కోదాడ, నల్గొండ, ఖమ్మం, జనగాం, తుంగతుర్తి, తొర్రూరు టు హన్మకొండ, మహబూబాద్ ప్రజలు ఇక్కడి నుంచి రాకపోకలు సాగిస్తుంటారు. మరి ఇక్కడికి వచ్చే ప్రజలని రేవంత్ రెడ్డి గారి పాలన విధానంపై, మరి గతంలో కేసీఆర్ గారి పాలన విధానంపై, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ హయాంలో రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది, ఆరు గ్యారెంటీలు ఎలా అమలు పరుస్తున్నారు, అలాగే సంక్షేమ పథకాలు ఎలా అందుతున్నాయి అనే విషయాన్ని ప్రజల అభిప్రాయం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రిపోర్టర్ కార్తిక్ గౌడ్, vedika tv. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే. వీరభద్రం పెయింటర్.
ఏం చేస్తుంటారు సార్? సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అభిప్రాయం ఏంది, ఈ పాలన వచ్చిన కంచి వేస్ట్, పరమ దరిద్రం. అంతవరకు పన్నా ఆయన కేసీఆర్ పాలనలో కొంచెం అన్న నడిచింది, కానీ ఈ రేవంత్ పాలనలో ఫ్రీ బస్ వేసి అనవసరంగా దరిద్రం దండ చేస్తుంది. ఇది ఒక పాలన దండగా. ఏ పథకాలు అమలు, పింఛన్లు అమలు అయినాయా? పింఛన్లు పెంచుతున్నాడు, పింఛన్లు పెంచినా ఇందిరమ్మ మండలి ఇచ్చిండు ఇప్పుడు. ఆ తర్వాత రైతు భరోసా ఇస్తున్నాడు. ఏది రైతు భరోసా ఇంతవరకు? కూలీలకు రెండు వేలు అన్నాడు, ఆరు వేలు అన్నాడు. అది మళ్ళీ కరువు పని చేసినాడు. ఇల్లు లే భూమి లేని అనుకో, అది భూమి ఉన్నోనికే వచ్చినాయి, భూమి లేనికి ఎవరికి వచ్చింది? అందరికి భూమి ఉన్నాడు. అది వేస్ట్ పాలన. అది ఆ పథకాలు పెట్టడం దరిద్రం అసలు, జనాన్ని సోమరిపోతారం చేయడానికి అంత తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు. ఈ పథకాలు అనవసరంగా పెడుతుండ్రు. ఇయే పట్టి రోడ్లకో వాటికో వీటికో బాగా చేసుకున్నా కూడా చక్కగానే ఉంటుంది. కానీ ఈ అనవసరంగా పథకాలు పెట్టి లేని జనానికి లేనిపోయిన ఆలోచన పెట్టి సోమరిపోతనం చేయడం తప్ప వేరే తనం అయితే ఏం లేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలన అభిప్రాయం అంటే ఆయన కూడా పథకాలు ఇంతగానో ఏం పెట్టలేదు, సోమరిపోతనం పథకాలు ఏం పెట్టలేదు. ఈ ఆరు వేలు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయ్యట్నే పడిపోయినాయి. తర్వాత ఈయన ఇప్పుడు రైతు కూలీలకు రైతులకు రైతు బంధు మంచిగా వేసిండు ఆయన. కాకపోతే ఏంటంటే రుణమాఫీ ఈయన రెండు లక్షలు అండు, ఆయన లక్ష లక్ష యాభై వేల వరకే ఉంది, ఎక్కువ ఏం లేదు. అంతే తప్ప ఆయనకి తేడా ఏం లేదు. ఆయన కొంచెం బెటర్, రేవంత్ ఈ కేసీఆర్ కొంచెం బెటర్, కాంగ్రెస్ కంటే చాలా better.
Thank you sir. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అన్న, చెప్పండి. నా పేరు రేవంత్ అన్న, నేను హైదరాబాద్లో జాబ్ చేస్తాను.
ఏం చేస్తుంటారు సార్? సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
పరిపాలన నార్మల్ అన్న. ఉదాహరణకి ఉచిత బస్సు పెట్టిండు, అది బస్సా ఎడ్ల బండా, ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన కాడ ఆపుతున్నారు. ఆపకపోతే డ్రైవర్ మీద కంప్లైంట్ ఇస్తున్నారు. బస్సులో ఒక ప్రయాణికుడు ఇక్కడ మామూలు స్టార్ట్ అయిన తర్వాత ఒక ఎండ్ వరకు వెళ్ళాలి అంటే ఒక ఒక టైం ఫిక్స్ చేసుకుంటాడు. అట్లా లేదు, ఇష్టం వచ్చి రోడ్ల మీద ఆపుతారు బస్సులు. ఆపకుంటే డ్రైవర్ మీద కంప్లైంట్, బస్సులో ఫుల్ ఉంటారు, యాక్సిడెంట్లు అవుతుంటాయి, ఈ రకరకాలుగా ఉంటుంది. ఇంకోటి మొత్తం లేడీస్ కంటారు, జెంట్స్కి సీట్ ఉండట్లేదు. సరే నేను ఆడవాళ్ళు ఎక్కుతారు తప్పు పట్టట్లేదు, వాళ్ళ ఆధార్ కార్డు లైన్ పెడుతుర్రు. అంతమంది జనాలల్లో యాభై మంది కెపాసిటీ, అరవై మంది కెపాసిటీలో నూట ఇరవై నూట ముప్పై మంది జనాలు ఎక్కినప్పుడు ఎక్కడో ఒక దగ్గర డ్రైవర్కి బై మిస్టేక్లో కండక్టర్కి ఏదైనా ఒక టికెట్ మిస్ అయిందనుకో, మేము కండక్టర్కి ఇచ్చి కండక్టర్కి సస్పెండ్, కండక్టర్కి ప్రాబ్లం అవుతుంది. లేడీస్ ప్రా ఇప్పుడు ఎవరైతే టికెట్ మిస్ చేసుకో వాళ్ళకి ప్రాబ్లం కావట్లే. నువ్వు ఇక్కడ పని చేయాల్సింది ఎవరిని, ఎవరైతే టికెట్ తీసుకోలేదో వాని మీద పనిష్ చేయి. థౌసండ్ రూపీస్ కాబట్టి రెండు రెండు వేల రూపాయలు ఫైన్ వేయాలి. Conductor problem conductor problem create చేయడం ఏంది? ఇంకొకటి ఇసుక పాలసీ చెప్తా. కేసీఆర్ ఉన్నప్పుడు ఇసుక డబ్బులు వచ్చినాయి, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇసుక నడుపుకోమంటారు. ఇసుక నడుపుకోమనే దాంట్లో కూడా చెప్తా, కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్న నాయకులు కాకుండా ఇంతకుముందు టీఆర్ఎస్లో ఇసుక దందా చేసిన నాయకులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఇసుక దందా చేసుకుని డబ్బులు సంపాదించుకుంటారు.
దానివల్ల ఒక గ్రామంలో ఒక కాంగ్రెస్ పార్టీ ఉంటే రూపాయి ఉపయోగం లేదు. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అక్రమ ఇసుక రవాణా వల్ల. ఇంతకుముందు గవర్నమెంట్కి ఆదాయం వచ్చింది, ఇప్పుడు ఆదాయం లేదు. ఆదాయం అంతా ఫస్ట్ నుంచి కష్టపడే కార్యకర్తలు కాకుండా మధ్యలో పక్క పార్టీ నుంచి వచ్చిన జాయిన్ అయిన కార్యకర్తలు ఇసుక వల్ల బాగుపడుతారు. రైతు రుణమాఫీ అన్నాడు. ఫస్ట్ నుంచి రెగ్యులర్గా వడ్డీ కట్టే వాళ్ళకు రుణమాఫీ కావాలి, లేదు మొండి బకాయి అయిన వాళ్ళకు రుణమాఫీ కావాలి. ఇక్కడ రెగ్యులర్గా వడ్డీ కట్టే వాళ్ళకు కొంతమంది రుణమాఫీ కావట్లే, మొండి బకాయి పెట్టిన వాళ్ళకు కొంతమంది రుణమాఫీ కావట్లే. నీ గైడ్ లైన్స్ అనేది ఏంది? మా ఊర్లో ఒక నలభై యాభై మందికి రుణమాఫీ కాలే, వాళ్ళు రెగ్యులర్ కడుతున్నారు. ఇంకో నలభై యాభై మంది కట్టట్లేరు, మొండి బకాయిలు, వాళ్ళకు రుణమాఫీ కాలే. ఏంది అసలు అంటే దీని గైడ్ లైన్స్ ఏంది? నువ్వు రుణమాఫీ చేస్తాను, రెండు లక్షలు కాకుండా లక్ష చేయి, అందరికీ చేయి. నీకు గవర్నమెంట్ లిస్ట్ తీస్తుంది, ఆ లిస్ట్ ఏ విధంగా తీసుకుంటున్నావు? బ్యాంకర్స్ ఇస్తే తీసుకుంటున్నావు, బ్యాంకర్స్ ఊళ్ళో ఉన్న అందరు రైతులు తీస్తుంది, మరి ఎందుకు మిస్ అవుతుంది? దీన్ని ఎవరిని అడగాలి? వస్తున్నాం చేస్తున్నాం అంటారు, చేయట్లేదు. ప్రభుత్వ హాస్పిటల్స్ చాలా అధ్వానంగా తయారవుతున్నాయి. ఇప్పుడు కొత్తగా ఉస్మానియా హాస్పిటల్ తీసి గోషామహల్ దగ్గర కట్టాలంటుండు. ఇప్పుడు గోషామహల్ ఏరియానే ఫుల్ ట్రాఫిక్ జామ్లో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా నువ్వు ఉస్మానియా హాస్పిటల్ తీసి గోషామహల్ దగ్గర కడితే ఆ ఏరియాలో నీకు ఫ్రీగా ఉంటుందా? నువ్వు సిటీ అవుట్స్కట్లో కట్టాలి, కడితేనే కదా పబ్లిక్ రావడానికి పోవడానికి వెసులుబాటు ఉంటుంది. నీకు కావాలి అంటే సిటీ నుంచి స్పెషల్ బస్సులే. ఇప్పుడు సోయన్స్ హాస్పిటల్ దగ్గరికి గాంధీ హాస్పిటల్కి ఎట్లా బస్సు నడిస్తే అట్లా నడిపించుకోవాలి. కానీ నువ్వు గోషామహల్ ఆ ఏరియానే ఇరుకిరుకు గల్లీలు ఉంటున్నాయి. నువ్వు ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్ కొత్తది అక్కడ కడుతున్నా కడతా అంటున్నావు, ఆ ఏరియా ట్రాఫిక్ జామ్ గల్లీలే మొత్తం ప్రాబ్లం అవుతుంది కదా. అంటే ఇప్పుడు పరిపాలన అంటే ముందు చూపు ఉండాలి కదా. నేను ఇప్పుడు రేవంత్ రెడ్డిని తప్పు పట్టట్లేదు, రేవంత్ రెడ్డి పరిపాలన లోపమా అధికారుల పరిపాలన లోపమా తెలవట్లేదు. ఇట్లా జరుగుతుంది. పరిపాలన యావరేజ్ ఉంది. ఇంతకుముందు అధికారులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కేసీఆర్ అంటే ఒక సుప్రీం లీడర్ని భయపడేది. ఈ రోజు ఎవరికి భయప భయపడేది ఏం లేదు. ఎవరి మాట చెల్లుతుందో, ఎవరి మాట వింటారో, ఎవరి మాట వినరో తెలియదు. అన్నిటికంటే ముఖ్యం నాకు రేవంత్ రెడ్డి చేసిన పని హైడ్రా చాలా ఇష్టమైన పని. కానీ పేదవాళ్ళకి గులగొడుతురు. Mallareddy college, Palla Rajeshwara Reddy college, Owaisi college, ఇట్లా వాసవి కన్స్ట్రక్షన్, ఇట్లా my home వాళ్ళ కన్స్ట్రక్షన్, అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి. వాటి జోలికి ఎందుకు వెళ్ళడం లేదు? పేదవాడు కట్టిన ఇల్లు, పేదవాడు కట్టిన దాన్ని అయితే కులగొడుతున్నావు. నువ్వు చెరువులో కబ్జా చేసి అంటే తప్పు కదా. చెరువు చుట్టూ ఎన్ని ఉంటే నీ గులగొట్టు. లేదు చెరువులో ఇల్లు ఉండాలి అంటే యాభై లక్షలు ఇల్లుకి ఐదు కోట్ల రూపాయలు ఫైన్ అయ్యి ఫైన్ కడతారా లేకుంటే ఇల్లు గులగొట్టాలన్నా? ఓ గైడ్ లైన్స్ పెట్టు. ఆ బఫర్ జోన్ నువ్వు గుర్తించి క్లియర్ చేయాలి. కానీ అదేం లేకుండా హైడ్రా అని పనిచేసినావు. నాకు హైడ్రా ఇప్పటికీ మీరు కంటిన్యూ చేయండి సార్, అక్రమ కట్టడాలు ఎక్కడ కట్టినా కూలగొట్టండి. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లెటూర్లలో చెరువుల కబ్జాలు విపరీతంగా జరిగాయి. కావాలి అంటే రేవంత్ రెడ్డిని ఎంఆర్ఓల దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి తీసుకోకుండా శాటిలైట్ ఇమేజ్ లా చూడమని చెప్పండి. ఇంతకు ముందు చెరువు విస్తీర్ణం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత విస్తీర్ణమైంది? మా ఊరు నలభై ఎకరాలు కబ్జా అయింది. అధికారులకు, ఎమ్మెల్యేలకు, కలెక్టర్కు పిటిషన్ ఇచ్చినా పట్టించుకునే దిక్కు లేదు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వస్తే చెరువులు కాపాడంగా చెరువులు కబ్జా జరుగుతుంది. రేవంత్ రెడ్డి ఏమో కాపాడుతున్నాం అంటుండు, విలేజ్ స్థాయిలో కబ్జా జరుగుతుంది. ఇలా పరిపాలనా లోపాలు చాలా ఉన్నాయి. అది అతనికి తెలుస్తుందా? మంత్రుల దగ్గర లోపాలు ఉన్నాయా? ఇక్కడ అధికారుల లోపాలా, ఎమ్మెల్యే లోపాలా, ఎవరి లోపాలా? లోపాలు చాలా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఒక కంప్లైంట్ సిస్టమ్ పెట్టండి. తెలంగాణలో ఎక్కడ ఎవరు కంప్లైంట్ చేసినా సెక్రటేరియట్కి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళేటట్టు కంప్లైంట్ పెట్టండి. యాక్షన్ అక్కడ నుంచి తీసుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే అడ్డుపడొద్దు, కలెక్టర్ అడ్డుపడొద్దు, మినిస్టర్ అడ్డుపడొద్దు, ఎంపీ అడ్డుపడొద్దు. ఎందుకు చెప్పనా? ఒక కంప్లైంట్ పెట్టండి. ఇంతకుముందు కేసీఆర్ పెట్టిండు, కొన్ని రోజులు నడిచింది, నడవలే, దానివల్ల ఆయన కూడా చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు మీరు కంప్లైంట్ పెట్టండి, మెయిల్ పెట్టండి, వాట్సాప్ నెంబర్ పెట్టండి, A to Z social social media ఉంది, ఏ టు జెడ్ పెట్టండి. మీరు దానికి సంబంధించింది పెట్టింది అంటే అక్కడ అధికార పార్టీ వాడున్నా, పక్క పార్టీ వాడున్నా, ఎవరున్నా దాని మీద కంప్లైంట్ యాక్షన్ తీసుకోవాలి. ఆ విధంగా పెట్టండి, మంచిగా.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలన కూడా అంతే ఉందన్న. మనం ఇప్పుడు మల్లారెడ్డి కేసీఆర్ హయాంలో కబ్జాలు చేసిండు, అవునా కదా? కేసీఆర్ హయాంలో పల్లా రాజేశ్వరరెడ్డి కబ్జాలు చేసిండు. కేసీఆర్ హయాంలో కూడా జరిగింది. కేసీఆర్ హయాంలో ఏంది అంటే ఆయన ఒక సుప్రీం లీడర్ కాబట్టి అక్కడ ఒక మాట చెప్పిండు అంటే జిల్లా స్థాయిలో కానీ ఎక్కడ కానీ ఒక పని జరిగి అధికారులకు ఒక భయం ఉండేది. కేసీఆర్ కేసీఆర్ ఓడిపోవడానికి కారణం ఏంది అంటే కేసీఆర్ చుట్టూ కొంతమంది కోటరీ చేరి కబ్జా కోరులకు అవినీతి పరులకు అందలం ఎక్కించి ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాడు తప్ప కేసీఆర్ చేసిన తప్పు లేదు. ఇప్పటికైనా కేసీఆర్ నెక్స్ట్ చేయాల్సింది ఏంటి అంటే కేసీఆర్ చుట్టూ ఉన్న అవినీతి కోటరీని పక్కకు పంపించి ఉద్యమకారులను తీసుకొని న్యాయం చేస్తే పార్టీ గెలుస్తుంది. ఈ రోజు కూడా కేటీఆర్ గారు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు, మల్లారెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాడు. మల్లారెడ్డి సామాన్యమైన వ్యక్తి, ఆయనకెందుకు ఒక ఉద్యమకారుని టికెట్, ఒక కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో కష్టపడే నాకు టికెట్. మల్లారెడ్డి చేసిండు జరిగింది అని సోషల్ మీడియాలో మీడియాలో ప్రజలందరూ గొంతు చింపుకొని మాట్లాడారు. ఏం యాక్షన్ తీసుకున్నావు? పల్లా రాజేశ్వరరెడ్డి మీద ఏం యాక్షన్ తీసుకున్నావు? జీవన్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ నాయకుని ల్యాండ్ కబ్జా చేసిండని మల్లన్న రఘు కాళోజీ టీవీలో వచ్చింది. మరి వాళ్ళ మీద నువ్వు యాక్షన్ తీసుకున్నావు? ఆయన టీఆర్ఎస్ నాయకుడే కదా. నువ్వు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాల్సింది ఏంటి అంటే నీ చుట్టూ ఉన్న అవినీతి కోటగిరి అవినీతి కోటగిరి వాళ్ళని పక్కకు పంపించి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేసి కొత్త వాళ్ళని తీసుకుని పార్టీ బయట కడుతుంది. రేపు ఇదే నాయకులు కబ్జా చేసిన వాళ్ళు అరాచకాలు చేసిన వాళ్ళంతా మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి పరిపాలన చేస్తే ఎలా ఉంటుంది? ప్రజలు ఇష్టపడతారా? ఇష్టపడరు. తెలంగాణలో నెక్స్ట్ వచ్చేది బీజేపీ, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది.
మరి బీజేపీ గవర్నమెంట్ గురించి మీరు ఏం చెప్పాలని తెలుసుకున్నారు?
అన్న బీజేపీ గవర్నమెంట్ ఒకప్పుడు రైతులు ఎరువుల కోసం మిర్యాలగూడ వెళ్ళి చెప్పులు పెట్టి పాస్ పుస్తకాలు పెట్టుకుని రోజు రెండు యూరియా బస్తాలు తీసుకొచ్చుకునేది. ఈ రోజు మా ఊరికి వస్తున్నది. గ్యాస్ సిలిండర్ పదిహేను రోజుల ముందు పోయి బుక్ చేసుకుంటే పదిహేను రోజుల తర్వాత సిలిండర్ వచ్చేది. ఈ రోజు నా ఇంటి ముందరికి వస్తుంది. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటు సాధ్యమైంది. ఈ ఇది ఇరవై నాలుగు గంటల కరెంటు సాధ్యమైంది. దాని గురించి ఇంకా డీటెయిల్ కావాలంటే జ జయప్రకాష్ నారాయణ వీడియో చూడండి, నరేంద్ర మోడీ వల్ల కరెంటు సాధ్యమైంది అంటారు. ఈరోజు నేషనల్ హైవేస్ ఎంత బాగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు భీమారం సూర్యాపేట రోడ్డు చూడండి, పదిహేను సంవత్సరాలు అయింది కాలేదు. అదే నరేంద్ర మోడీ సిక్స్ లైన్ హైవే వేస్తుండు. ఈ రోజు రైతులందరికీ రైతు బంధు వేస్తున్నాడు. రైతుకి ఆరు ఆరు వేల రూపాయలు పదివేల రూపాయలు వేస్తున్నాడు. ఈ రోజు ఎరువులలో వేప మందు కలిపింది వస్తుంది, దానివల్ల యూరియా పక్కదారి పట్టట్లేదు. రైతులకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గత డెబ్బై సంవత్సరాల్లో పద్నాలుగు వందల రూపాయల మద్దతు ధర ఉంటే నరేంద్ర మోడీ వచ్చిన పది సంవత్సరాలలో వెయ్యి రూపాయలు పెంచిండు. డెబ్బై సంవత్సరాలు పద్నాలుగు వందల రూపాయలు అంటే పది సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచిండు. ఈ రోజు ఇరవై నాలుగు వందల రూపాయల మద్దతు ధర ఉంది. రైతులకు చేస్తుండు, వ్యాపారస్తులకు చేస్తుండు, ప్రతి ఒక్కటి బాగుంది. ఈ రోజు ఇక్కడ కాదు, ప్రపంచం మొత్తం ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ అనే పరిపాలన బాగుంది. ఈ రోజు కుంభమేళ నిర్వహించారు, ఎంత అద్భుతంగా నిర్వహించారు. మన దగ్గర పుష్కరాలు నిర్వహిస్తే ఈ రోజు కట్టిన కట్టడం రేపు పొద్దుట కూలిపోద్ది. సమ్మక్క సారక్క జాతర నిర్వహిస్తే నూట ఇరవై కోట్లు ఖర్చు పెడతారు. జాతర అయినా పనులు పూర్తి కావు. అదే కుంభమేళ నిర్వహిస్తే మొత్తం పనులు పూర్తయిన తర్వాత కుంభమేళ అయింది. అంత మాత్రం ప్లానింగ్ లేదా? సమ్మక్క సారక్క జాతర సంవత్సరం ఉంది, ఇప్పటి నుంచి మొదలుపెట్టి మొత్తం ఏర్పాట్లు చేయొచ్చు కదా, చెయ్యరు. లాస్ట్ మూడు నెలల టెండర్లు వేస్తారు, రెండు నెలల పనులు స్టార్ట్ చేస్తారు, ఒక నెల రోజుల పనులు అయితే ఎక్కడెక్కడ నాణ్యత లోపించి కట్టడాలు కడతారు, ప్రజలు ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఏమైతుంది నాయకులకి? ఇప్పుడు తెలంగాణ నెక్స్ట్ గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. ఒక ఆరు ఒక సంవత్సరం ముందే ప్లాన్ చేసుకోండి. ఈ రోజు ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ కుంభమేళకు అరవై కోట్ల మంది పోయారు. తెలంగాణకు వచ్చే ఆ విధంగా వచ్చే విధంగా చేయండి. సమ్మక్క సారక్క జాతర కూడా అంతే చేయండి.
Thank you sir.
Okay అన్న.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే. వెంకటమ్మ.
ఊరుకు కొర్లపాడు.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటమ్మా?
రేవంత్ రెడ్డి గారు పాలు పోయి మాకేందని అన్న, మాకు పనులు కూడా నడతలేవు. రేవంత్ రెడ్డి గారు గెలిచి మాకు పనులు లేవు. మాకు రెండు వేలు నాలుగు వేలు ఇస్తున్నా నాలుగు వేలు కూడా ఇవ్వలే. ఒంటరి మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నా ఇరవై ఐదు వందలు ఇవ్వలే. ఇల్లు వస్తాయని ఇల్లు కూడా ఇవ్వలే. మా పేదవాళ్ళకి ఇల్లు కూడా ఇస్తున్నాను ఇయ్యలే సార్. మాకు ఏది ఇవ్వలే, మాకు ఏ దారిస్తలేవు. మా పనులు బంద్ అయినాయి. మేము ఎట్ట బతకాలి, మేము ఏం చేయాలి, మేము ఏం తిని బతకాలి? మాకు మా కోళ్ళు పెడతారు. ఆ ఇల్లు దరాసు దరఖాస్తు పెట్టి అన్ని పెట్టాం, రాలే.
మరి ఇప్పుడు ఇంకేం కావాలనుకుంటున్నారు మరి మీరు?
మాకు ఇల్లు కావాలని అనుకున్నాం సారు. ఆ ఇల్లు కావాలి, దరఖాస్తు పెట్టి నా కొడుకు నా కోడలు పెట్టి నేను పెట్టి అందరం పెట్టాం.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటమ్మా?
మా మాకు కూడా ఇలా అప్పుడు వేసిన వాళ్ళకి లచ్చలు ఉన్న వాళ్ళకే వేసిన లచ్చలు లచ్చలు అవి చేపించుకున్నారు, అవి అవి తెచ్చుకున్నారు. మాకేం లేదు అంతే అంటున్నా కొడుక, మాకేం లేదు. మాయాసోటలు మెట్ట బతక మేము రాయి కొట్టి బతికెట్టాలి వెడ్రోలు. మాది కొర్లపాడు, మాది కేతమైన మండలం, నల్లగొండ జిల్లా. ఇరవై ఐదు వందలు ఇస్తున్నా కూడా ఇయ్యలే, ఇల్లు ఇస్తున్నా ఇల్లు కూడా ఇయ్యలే. పేదవాళ్ళకు కట్టిస్తున్నా వస్తున్నాయి అని అన్నారు, ఏది ఇయ్యలే.
thanks అమ్మా.